పేట గ్రామములా మరి జరిగే పండగ ఎవరిదయ్యా? మరి చందువారి ఇళ్ళల్లా చందు అటువంటి నాగరాజు తల్లి గర్భముల పుట్టి ఒక్కగాను ఒక్క కొడుకు అనుకున్నారు వాళ్ళ తల్లిదండ్రి. వాళ్ళమ్మ వజ్రవ్వ అనుకున్నది, నాకు బిడ్డలు, నా గర్భస్థాన బిడ్డలు, నాకు నలుగురు బిడ్డలు, ఒక్క కొడుకు అనుకోని ఆ తల్లి వజ్రవ్వ ఎంతో ఆరాటపడి సాదుకున్నది. ఆ తండ్రి సాదుకున్నాడు. వాళ్ళ తండ్రి వెంకటమల్లు, వాళ్ళ తల్లి వజ్రవ్వ. మాకు నలుగురు బిడ్డలు, మాకు ఒక్క కొడుకు, నా కొడుకు పేరుకు రావాలి, నా కొడుకు కీర్తికి రావాలని వారి చేతుల బంధువులే కన్న కొడుకులు సాదుకున్నారు. కొడుకును పెంచి పెద్ద చేసి పెన్నీడు కొడుకును చేసి నా కొడుకు గోదావరి కని కాడ, గోదావరి కని రామగుండం కాడ నా కొడుకు అటువంటి జాబు చేస్తాడు, మాకేం బలం అనుకోని ఎంతో సంబరపడ్డరు, సంతోషపడ్డరు.
అయ్యో
నా కొడుక రారా కొడుక, కొడుకరా నా కొడుక, కొడుకరా నాగరాజు, ఏడవోతివి నానా, నేను కన్న తల్లిని కొడుకు ఆది కత్తాలేనా, నీ అక్కలు కొడుకా నిన్ను చూడవచ్చే, కొడుకరారా కొడుకా, ఏ ఊరికి పోయినావు, నువ్వు ఏ పల్లెకు పోయినావు, అమ్మరావే అమ్మా, అమ్మా వజ్రవ్వ, నీ కొడుకు పైకి తీరుతందే అమ్మా, నా కొడుకు లేడని నా తోవ చూడకు అమ్మా, నా దారి చూడకే అమ్మా,
కొడుకురారా కొడుకు, కొడుకరారా కొడుక, కొడుకరా నాగరాజు, ఏడో నాన్న, తల్లిని కొడుకు, ఆదిగత్తాలేనా నీ అక్కలు కొడుకు, నిన్ను రావద్దే, కొడుకురారా కొడుకు, ఏ ఊరికి పోయినావు, ఏ పల్లెకు పోయినావు, అమ్మారావే అమ్మ. అరే
నా కొడుక నేను ఏ దేవుని గుళ్ళ మన్ను పోసిండ్రా కొడుకు,
అయ్యయ్యో
వరి గుళ్ళ మన్ను పోసిన్నా వరి గుడి గుండాలైనయా కొడుక, నాకున్నటువంటి నా భర్త లేనందుకు నాకొక్క కొడుకు, నాకు అన్నం పెట్టినా నా కొడుకే, నన్ను సాదుకున్నా నా కొడుకే, నన్ను అరుసుకున్నా నా కొడుకే, అరుసుకోకున్నా నా కొడుకే అనుకున్నా.
నా కొడుకు పెళ్ళీడు కొడుకు పెరిగిండు, నా కొడుకు పెళ్లి చేస్తానని ఎంతో ఆరాట పడ్డరా కొడుకు. నా ఆరాటం అంత అడవిలో కలిపిన వారా కొడుకా. నా కొడుకా నీ వీధి ప్రేమలన్నీ పెడ్డల్లా కలిపి వెళ్ళిపోయిన వార నాగరాజు. నా కొడుకా నాగరాజు, నువ్వు పెళ్ళీడు కొడుకవురా కొడుకా. మాకంటే బలగం నీకెక్కడ దొరికిర్రు కొడుకా? నీ ముగ్గురు అక్కలు నిన్ను చూడవచ్చిర్రు నాన్న. నా అక్క రావే అక్కో, అక్క రావే అక్క, అక్కనే రాజీత, పెద్దక్క రాజీతవ్వ, నేను వెళ్ళిపోతన్నా బాకి తీరినాది. నడుపక్క సుజాత, నేను వెళ్ళిపోతన్నా.
పక్క సుజాత నేను వెళ్ళిపోతానా.
అక్క రజితవ్వ బావ రాజు, నా అక్క సుజాతవ్వ బావా రాజు, నేను వెళ్ళిపోతన్నా. అక్క మమతవ్వ నువ్వు వేరే తొవ్వల్ల నేను వస్తానులే అక్క. నా చిన్నక్క అనుష, చిన్నక్క అనుష,
చిన్న కానుష
నేను వెళ్ళిపోతన్నా బాకి తీరి నాది.
నేను వెళ్ళిపోతానా. బాగిరి నాది బావ రావే బావో చిన్న బావ రామేశు నా అక్క బయలు అలా ఇంట్లో నేను ఏమవుతా ఉన్నా.
బావ రావే బావా, చిన్న బావ రమేషు, నా అక్క బైలము అందరిట్లా నేను ఎడవత్తా ఉన్నా. అయ్యో అక్కల్లారా, రాక రాక నేను అక్కలున్నారా అని.
అయ్యో కల్లారా రాక రాక నేను అక్కలున్నారని
ఓ అక్కలారా, నాకు దువ్వెల్ల లేదు ఎక్కువ, నాకు ముగ్గురు అక్కలుండరు. నా అక్కల ఇళ్ళకు పోయి 4 రోజులు ఉండొస్తారా అని
అరే
నేను మీ ఇంట్లో పొన్నా.
నీ
నేను వస్తే అక్క తమ్ముడు వచ్చిండాని ఎదురుగా మీరొచ్చి నా కాళ్ళకు నీళ్ళిచ్చి కూరచుండ పీఠాలేసి పళ్ళ ఊగడికచ్చి అన్నం పెడుతురు అక్క.
నేను అంటే అక్క తమ్ముడు చిన్నని ఎదురుగా నీరచి కళ్ళకు నీళ్ళెత్తి సున్న పీఠాలేసి పల్లె ఊగలి కట్టి అన్నం పెడుతున్న అక్క నీ చేతి అన్నం నాకు బాకీ తీరింది.
మీ చేతి అన్నం నాకు బాకీ తీరింది, నేను వెళ్ళిపోతన్నా.
నేను వెళ్ళిపోతానా.
నేను వెళ్ళిపోతన్నా. నాకు పెట్టే అన్నం మన అవ్వకు పెట్టుండ్రే అక్కలారా.
ఓ
రేపు పొద్దుగాల అక్కో మీరందరు కలిసి మీ ఇళ్ళకి మీరు పోతా అంటే మనవ్వ మీకు ఎదురుగా తిరిగి బిడ్డలారా మీ తమ్ముడు వెళ్ళిపోయిండు కాబట్టి నాకెక్కడేవో లేని అయిన బిడ్డ నన్ను మనిషి ఉండ కుర్రి బిడ్డ అని మీకు ఎదురుగా తిరిగి మన అవ్వ కన్నీళ్ళు తీస్తుంది. ఇక ఏడు సేడి ఎవ్వరు, ఏడు సేడి ఎవ్వరు, మీరు ఎడవని యాకుండ్రి, అవ్వను మనిషి ఉండకుండ్రి, నెలకొక్కసారి అవ్వను చూసి పోర్రి, నేను వెళ్ళిపోతన్నా బాగితీరి నాది, రేపు తెల్లవారుతే ఎవరింటికి వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతే ఇల్లు చిన్న పోవు, ఇల్లు చిన్న పోతుంది.
ఏడు ఎవరు ఏడు ఎవరు ఏడవని యాకుంది అవరు మనిషి ఉండకుంది నెలకొకసారి అవరు చూసి పోండి నేను పోతానా బాగి నాది రేపు తెల్లవారితే ఎవరింటికి వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతే ఇల్లు చిన్న పోవు ఇల్లు చిన్న పోతుంది.
అయ్యో కల్లారా, మా తోడ పుట్టిన తమ్ముడు, మా తమ్ముడు అక్కడ జాబు చేస్తాడు, మా తమ్ముడు అక్కడ ఉన్నాడు అనుకుంటారా అక్కలారా?
అయ్యో కల్లారా అయ్యో ఓ
అక్కలారా నేను పోతానని ఆత్మగల్ల తమ్ముడు వెళ్ళిపోంగా ఒక్క అక్క తోడు ఒక్క మాట చెప్పిండా, కన్న తల్లి తోడు ఒక్క మాట చెప్పిండా? ఇవాళ ఆత్మగల్ల నాగరాజు ప్రాణం వెళ్ళిపోతే పెళ్లి పేరంటావు కాకున్నా వాళ్ళ తండ్రి లేకున్నా ముగ్గురు అక్కలు ధర్మంగా దానం చేసుకున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my.